నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఈరోజు మనం థేరీగాథల్లోని శుభకమ్మర దీతు, ఆమె పేరు శుభ అన్నమాట. కమ్మర అనేది అంటే కంసాలి వాళ్ళ ఇంట్లో పుట్టడం వల్ల అలా పిలిచేవారు. పూర్వబుద్ధులను సేవించుకున్న పుణ్యఫలం వల్ల ఈమె రాజగృహంలోని ధనవంతులైన బంగారు కమ్మరి పని చేసే కంసాలుల ఇంట్లో జన్మించింది. ఆమె శరీర రూపం శోభాయమానంగా ఉండటం వల్ల శుభ అని పేరు పెట్టారు. పుణ్యపారమితల ఫలితంగా ఆమె తండ్రి బుద్ధుని ఉపాసకుడై ధర్మం వినటానికి వెళ్తూ ఉండేవాడు. తండ్రి వెంట శుభ కూడా వెళ్ళి ధర్మం వినేది. ఒకరోజు బుద్ధుని బోధ వింటూ వింటూనే శ్రోతాపన్న స్థితిని పొందింది. తర్వాత గృహస్థ జీవితం పట్ల విరక్తి కలిగి మహాప్రజాపతి గౌతమి వద్ద ప్రవజ్య తీసుకొని విపశ్యన సాధనలో 8వ రోజు అర్హంతురాలైంది. ఆమె బంధువులు ఆమెను మరల గృహస్థ ధర్మం వైపుకు మరల్చాలని ఎన్నో ప్రయత్నాలు చేశారు. కానీ ఆమె సంసారిక జీవితానికి సంబంధించిన 24 ప్రమాదాల గురించి పేర్కొంటూ వారి అభ్యర్థనలను తిరస్కరించింది. తన బ్రహ్మచర్యాన్ని కాపాడుకుంది. తావతింస లోకం నుండి దేవరాజైన సక్క దేవతలతో సహా దిగివచ్చి ఆమెను ప్రశంసించారు. ఇలా చెప్తుంది బంధువులతోటి, నేను గృహిణిగా ఉన్నప్పుడు తెల్లని నూలు వస్త్రాలను ధరించేదాన్ని. ఒకసారి సద్ధర్మాన్ని విన్నాను, అప్రమత్తంగా ఉండగలిగాను. సత్యం స్పష్టంగా తెలిసి వచ్చింది. అప్పటి నుండి లౌకికమైన వాంఛల పట్ల ఆసక్తి సన్నగిల్లింది. సత్కాయ దృష్టి పట్ల భయం కలగసాగింది. నిష్కామ భావన పట్ల స్పృహ కలగసాగింది. నేను మెల్లగా బంధువులతోనూ దాస దాసీలతోనూ పనివారితోనూ వేరుగా ఉండసాగాను. భూములపైన అధికారాన్ని వదులుకున్నాను. ప్రమోదం కలిగించే నా రమణీయమైన పల్లె పట్ల అన్ని మోహాలను తెంచుకున్నాను. ఒకరోజు గృహత్యాగం పట్ల అంటే నిష్క్రమణ పట్ల శ్రద్ధ కలిగి నిండు కుటుంబాన్ని సమస్త చరాచర సంపత్తిని వదిలి ఇల్లు వదిలి సుప్రసిద్ధమైన సద్ధర్మంలో ప్రవజ్య తీసుకున్నాను. బంగారు వెండి వస్తువులపైన భోగభాగ్యాలపైన ఆసక్తి వదిలి ధ్యాన స్థితుల్లో ఉన్నత స్థితులైన ధ్యాన సమాపత్తులు అంటే ఈ సమాధులపైన మనసుని లగ్నం చేసి ధ్యానం చేయసాగాను. నా మనసు లౌకిక విషయాలపైన మరలా లగ్నం అవ్వడం అనేది ఇక జరగనే జరగదు. జ్ఞానాన్ని పొందడంతో పోలిస్తే ఈ వెండి బంగారాలు ఎందుకు పనికిరావు, శాంతిని ఇవ్వలేవు, శ్రమణులకు పనికి వచ్చే శ్రేష్టమైన సంపదలు కావు, వారికి అనుకూలమైనవి కావు ఈ భౌతిక సంపదలు. వాటిని పొందటం వల్ల మోహము, లోభము, మద మాత్సర్యాలు కలుగుతాయి. రజోగుణం వృద్ధి చెందుతుంది. అనుమానాలు, వేగిరపాటు, పరితాపం కలుగుతాయి. ఈ సంపద స్థిరంగా ఉంటుందా అంటే అదే లేదు. వెండి బంగారాలపై ఆసక్తి కలవారు తమ కోరికలకు బానిసలవుతారు. వారి చిత్తంలో క్లేశాలు ఉత్పన్నమవుతాయి. భోగలాలసత్వం పెరిగి ఒకరినొకరు తన్నుకు చేస్తారు. వారిలో శత్రుత్వం వృద్ధి అవుతుంది. కామవాసనలు కలవారు పీడితులై, దుఃఖితులై, బందీలై నశించిపోతారు. కామాసక్తి కలవారు యుగ యుగాలుగా వ్యసనపరులై వ్యాకుల పడతారు. ఓ బంధువులారా, హితులారా, నన్ను మళ్ళీ ఈ కామ విషవలయంలోకి లాగడానికి ప్రయత్నిస్తారు ఎందుకు? మీరు నాకు మిత్రులా లేకుంటే శత్రువులా? కామం పట్ల భయం కలిగే కదా నేను ఈ ప్రవచ తీసుకుంది. చిత్తమలినాలు వెండి బంగారాలతో వదలవు. భోగ విషయాన్ని నిజంగా శత్రువులై నిర్దయగా ప్రాణాలను తోడేస్తాయి. అంటే ఈ భోగ విషయాలన్నీ కూడా నిజంగా శత్రువులై నిర్దయగా ప్రాణాలను తోడేస్తాయి. శిరస్సును ఖండించి వేస్తాయి. మనిషిని ముళ్ళతాడుతో కట్టిపడేస్తాయి. ఓ బంధువులారా, మీకు తెలియదా నేను తలను బోడి చేసుకొని చీవరాలను ధరించి ప్రవజ్య తీసుకున్నానని? నా మేలు కోరని శత్రువుల వలె మళ్ళీ ఈ విషవలయంలోకి ప్రవేశించమని ప్రేరేపిస్తారు ఎందుకు? భిక్షాటన వల్ల లభించే మిగిలిపోయిన అన్నంతో జీవిస్తూ, చిరిగిన గుడ్డ పేలికలను కలిపి కుట్టుకున్న చీవరాలను ధరిస్తూ అనగారిక అంటే ఎటువంటి ఇల్లు లేని జీవనాన్ని సాగిస్తున్నాను. ఇది నాకెంతో అనుకూలంగా ఉంది. ఇది ఎంతో గౌరవనీయమైన అలౌకికమైన భాగ్యం. ఈ మార్గంలో ఎందరో మహానుభావులు అంటే ఈ మార్గంని ఎందరో మహానుభావులు క్షేమమని తలచి తృష్ణను వదిలి తరించారు.
లౌకిక భోగభాగ్యాల వారు అంటే ఈ లౌకికమైన భోగభాగ్యాలను వారు వాంతి చేసుకున్న పదార్థం వల్లే అసహించుకున్నారు, అచంచలమైన సుఖాన్ని పొందారు. బంధువులారా, నన్ను కామభోగాల వైపుకు కవ్వించకండి. వాటిలో పడిన వారికి రక్షణ లేదు. అవి ప్రాణాలను హరించే శత్రువు చేతిలో శస్త్రాలు. అంటే అవి ప్రాణాలను తీసే శత్రువుల చేతిలో ఉన్నటువంటి శస్త్రాల వంటివి అని చెప్తుంది. ఇంకా మండే అగ్నిపుంజం వలె కాల్చి చంపే కాష్టాలు. ఈ కామ మోహాలు ఆపదలకు నిలయాలు, భయానక ద్వేషకారకాలు ముళ్ళ వలె గుచ్చుకుంటాయి. అవి చీకటి గుహల వలె మన జ్ఞానపు వెలుగుని నాశనం చేస్తాయి. కామభోగాలు ప్రమాదకరమైనవి. పడగ విప్పిన పాము వలె కాటు వేయడానికి సిద్ధంగా ఉంటాయి. కేవలం మూర్ఖులు మాత్రమే వాటి పట్ల ఆనందాన్ని వ్యక్తం చేస్తారు. వారందరూ గుడ్డివారు అంటే అంధులు, అడవి మనుషులు. లోకంలో ఎక్కువ మంది జ్ఞానం లేనివారే, కామపు బురదలో పొర్లాడేవారే. వారు జనన మరణాల నుండి ముక్తి పొందే మార్గాన్ని తెలుసుకోలేరు. మనుషులు దుర్గతి పాలయ్యేది ఈ కామం కారణంగానే. కామం వల్లే అందరూ రోగాలలో మునిగిపోతారు. తృష్ణ వల్లనే శత్రువులు ఏర్పడతారు, క్లేశాలు ఉత్పత్తి అవుతాయి, సంతాపం కలుగుతుంది. ఈ తృష్ణే మనుషులను జనన మరణ చక్రానికి బంధిస్తుంది. మనుషులు ఉన్మాదంతో ప్రేలాపన చేసేది ఈ తృష్ణ వల్లనే. ఈ తృష్ణ చిత్తాన్ని ప్రలోభంలో ముంచెత్తుతుంది. మనుషులను కష్టాల పాలు చేయడానికి మారుడు వేసే గాలమే ఈ తృష్ణ. కామభోగాలే అనంత దుష్పరిణామాలకు దారితీస్తాయి. ఎంత దుఃఖంతో కూడిన ఈ కామభోగాలు విషభరితాలు, అశాంతిని కలిగిస్తాయి. తగాదాలను, విభేదాలను సృష్టించి శుక్లపక్షాన్ని శోషణం చేస్తాయి. ధర్మ మార్గంలో ఇంత దూరం వచ్చి నిర్వాణ ఫలం అందే సమయంలో దాన్ని కాలదన్నుకొని కామభోగాల వ్యసనంలో చిక్కుకోవడం నాకు అసంభవం. కామభోగాలతో యుద్ధం చేసి పరమశాంతిని పొందాలి అనుకుంటున్నాను. అన్ని విధాల సంయోజనాలను అంటే బంధనాలను, అన్ని అడ్డంకులను, అన్ని బంధనాలను నాశనం చేసుకోవడానికి అప్రమత్తమై సాధనలో మునిగి ఉన్నాను.
ఇప్పుడు నేను సరళమైన, శోకరహితమైన, నిర్మలమైన, సుఖప్రదమైన అర్య అష్టాంగ మార్గాన్ని అనుసరిస్తున్నాను. ఈ మార్గాన్ని ఎందరో గొప్ప గొప్ప మహర్షులు అనుసరించి భవసాగరాన్ని దాటిపోయారు. ఈ విధంగా దృఢ నిశ్చయంతో ధారణ చేస్తూ, ధర్మధారణ చేస్తూ కమ్మరి వారి పుత్రిక శుభ ఉపసంపద పొంది చెట్టు నీడలో ధ్యానం చేస్తూ ఉంది చూడండి. సద్ధర్మ శోభను తన లోపల నింపుకొని శ్రద్ధావులై శుభకు ఉత్పలవర్ణ భిక్షుని ప్రవచనిచ్చింది. ప్రవజ్య తీసుకున్న 8వ రోజునే 3 విద్యలను అతిక్రమించి ఆశ్రవరహితై మృత్యువును జయించింది. మనోవికారాలన్నిటినీ వదిలించుకొని రుణ విముక్త భిక్షను భుజిస్తూ ఇంద్రియ సంయమనం కలిగి అన్ని యోగాల నుండి, ఆశ్రవాల నుండి ముక్తి పొంది సాధించవలసిన దాన్ని సాధించుకుంది. అలా పరిశుద్ధ అయిన సుభా కమ్మరదీతకు భూతపతి దేవరాజు శక్రుడు తన దేవగణాలతో వచ్చి నమస్కరించాడు. అర్హంత అయిన శుభ గొప్పతనాన్ని అందరికీ చాటి చెప్పాడు. సో ఈ విధంగా ఎవరైతే ఈ కామ సుఖాలలో దుఃఖం ఉందని గమనిస్తారో వాళ్ళకి ఈ లౌకిక సుఖాలు అనేవి వ్యర్థమైనవి, మలమూత్రాలు వంటివి. వాటిని ఒకసారి విడిచిపెట్టిన తర్వాత తిరిగి వాటి వైపుకి వెళ్ళాలి అనుకోరు. ఎందుకంటే ఈ కామాలలో చాలా ప్రమాదాలు ఉన్నాయి. ముఖ్యంగా ఇవి చేయడం వల్ల, అంటే ఈ కామాలలో మునిగిపోవడం వల్ల మళ్ళీ మళ్ళీ ఈ జనన మరణ సంసార చక్రంలో ప్రయాణిస్తూ ఉండాలి. అందుకని ఈ కామాలలో ఉన్న ప్రమాదాన్ని గమనిస్తూ ఈ ఇంద్రియ సుఖాల పట్ల ఉన్న ఆసక్తిని వదిలిపెట్టాలి. సో ఇది ఈరోజు ప్రవచనం.